ఈ రైడెన్ ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది గూగుల్ కి సంబంధించిన సంస్థ. దీని గూగుల్ దీనికి మెయిన్ కంపెనీ గూగుల్. అయితే వీళ్ళు దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదించారు విశాఖపట్నంలో. దాదాపు నాలుగు వందల ఎనభై ఎకరాలు మూడు ప్రాంతాల్లో మొత్తం పెట్టుబడి ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో పూర్తిగా ఈక్విటీ. దీంట్లో ఉన్నది ఏంటంటే ఈ గూగుల్ కు ఉన్న ఆర్థిక పరిపుష్టి ఎటువంటిదంటే ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు కూడా సొంత నిధుల నుంచే పూర్తిగా ఈక్విటీ బేస్ తో తర్లువాడ ఆనందపురం మండలం, అదేవిధంగా అడవివరం చిన్నగాదిల మండలం, రాంబిల్లి అచ్యుత అచ్యుతాపురంలో మూడు అతిపెద్ద డేటా సెంటర్స్ ని ఏర్పాటు చేసే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దానికి వారే ఏపీఐఐసి ద్వారా భూమిని సేకరించే కార్యక్రమం చేస్తున్నారు. వారికి సహకరించడం జరుగుతుంది ప్రభుత్వం తరపు నుంచి. మొత్తం భవిష్యత్తులో ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, గౌరవ ప్రధానమంత్రి గారి సహకారంతో దేశంలో ఉన్న కెపాసిటీస్ అన్నిటికంటే, డేటా సెంటర్ కెపాసిటీస్ అన్నిటి అన్నిటికంటే కూడా ఎక్కువ కెపాసిటీస్ తో మన విశాఖపట్నంలో ఈ డేటా సెంటర్స్ అభివృద్ధి కాబోతున్న కాబోతున్నాయి అని చెప్పేసి మీ అందరికీ తెలియ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. భవిష్యత్తులో అమెరికాలో ఎంతైతే డేటా సెంటర్ కెపాసిటీస్ ఉన్నాయో ఆ డేటా సెంటర్స్ కెపాసిటీస్ మన విశాఖపట్నంలో స్థాపించబడబోతున్నాయని కూడా మీకు మనవి చేస్తాను. ఈ డేటా సెంటర్ కి సింగపూర్ నుంచి కానీ లేకపోతే ఆ కంపెనీ వారికి అనుకూలంగా ఎక్కడి నుంచైనా కానీ ఒక సముద్ర గర్భంలో నుంచి ఒక కేబుల్ ను కూడా లే చేయబోతా ఉన్నారు. ఆ కేబుల్ ఎండ్ మన విశాఖపట్నంలో దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయబడుతుంది. ఇప్పటికి ఇటువంటి కేబుల్స్ కేవలం నాకు తెలిసి బాంబే, చెన్నై, కొచ్చిన్ లాంటి ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఆ కేబుల్స్ కెపాసిటీ అంతా కూడా పూర్తి అయిపోయిందని నాకున్న సమాచారం. కాబట్టి ఈ రోజు ఏదైతే కొత్తగా కేబుల్ లే చేయబడుతా ఉందో సముద్ర గర్భంలో ఈ రైడెన్ ఈ గూగుల్ కంపెనీ ద్వారా చాలా ఎక్కువ కెపాసిటీ ఉంటుంది. కాబట్టి ఈ గూగుల్ ఈ రైడెన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత అంటే ఒకసారి ఆలోచించాలి ప్రజలందరూ కూడా. ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రజా ప్రజాబలంతో గెలిచిన ఏ ప్రభుత్వం అయినా సరే బాధ్యతగా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. ఆ సంక్షేమ కార్యక్రమాల్ని ఇబ్బంది లేకోకుండా కొనసాగించడానికి కావాల్సిన రెవెన్యూ సంపాదన లేకపోతే రాష్ట్రానికి ఆదాయాన్ని సంపాదించే మార్గాలను కూడా ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను.